నమస్తే, welcome to our channel. June నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, 2024 జూన్ నెలలో తుల రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ఈ సంవత్సరం జూన్ నెలలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయం తెలుసుకునేందుకు గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లయితే తులారాశి వారికి పంచమ మందు శని ప్రభావం, అలాగే షష్టమ మందు రాహు, సప్తమ మందు కుజుడు, అష్టమ మందు రవి, బుధ, శుక్ర, గురువులు మరియు వ్యయస్థానమందు కేతు. వెరసి చూసినట్లయితే ప్రధానంగా తులారాశి వారికి పూర్వార్ధము కంటే ఉత్తరార్ధము చాలా యోగదాయకంగా ఉంటుంది. అంటే 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు రవి, బుధ, శుక్ర గ్రహాల ప్రభావం అష్టమ రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత అనుకున్నటువంటి పనులలో ఆటంకములు, ఆలస్యములు, ఎదురు దెబ్బలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే షష్టమందు రాహు, వ్యయమందు కేతు యొక్క సంచార ప్రభావం ఈ తులారాశి వారికి ముఖ్యంగా శుభగ్రహాలైనటువంటి గ్రహాల యొక్క ప్రభావం కూడా అనుకూలంగా లేని కారణం చేత కొంత సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు, ఖర్చులు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా పీడకలలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి భాగస్వామ్య ఒప్పందాలకు సంబంధించి కావచ్చు, దాంపత్య సమస్యలకు సంబంధించింది కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడాను 14వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. న్యాయవాద విషయాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ల్యాండ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, అవన్నీ కూడాను 14 నుంచి 30 తారీఖు వరకు ఒక కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహ సంచార ప్రభావం వలన ఉద్యోగస్తులకి కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఎదురవుతాయి. వ్యాపారస్తులకి పెట్టుబడి పెట్టినటువంటి వాటికి సరి అయినటువంటి లాభదాయకంగా లేకపోవడం కారణం చేత నిరాశకు గురయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావం చేత మీరు అనుకున్నటువంటి విషయాల్ని ఇతరులకి చెప్పకపోవడమే చాలా మంచిదని గమనించాలి. ఎందుకంటే మీ యొక్క తెలివైనటువంటి ఆలోచనలు కానీ, మీ యొక్క ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ తెలుసుకుని ప్రత్యర్థులు మీపై విజయాన్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క విషయాల్ని గుట్టుగా దాచుకున్నట్లయితే మీరు 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావం వలన మీరు విజయాలు పొందుతారని చెప్పవచ్చు. విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయము, ఉన్నత విద్య, విదేశీయానానికి సంబంధించే ప్రయత్నాలన్నీ కూడాను 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉన్నటువంటి సమయం విదేశీ యానానికి, విదేశీ విద్యకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే మీరు మనస్సులో ఎంత మదన పడుతున్నప్పటికీ పైకి మాత్రము గంభీరంగా ఉండడము, అన్నిటిగా ఆత్మవిశ్వాసంగా ఉండడం, ఈ కారణం చేత మీకు చేటు చేసేటువంటి అసూయ పడేటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల ఎక్కువగా ఉంటారు. కాబట్టి వాళ్ళ పట్ల ఒకంత జాగ్రత్తలు పాటించండి. అయితే గమనించినట్లయితే 1వ తారీఖు, 2వ తారీఖు, 5, 6, 7 తారీఖులు, 15వ తారీఖు, 16వ తారీఖు ఈ సమయంలో అనుకూలమైనటువంటి రోజులు కావు. కారణం చేత ఈ యొక్క నెలలో ఈ 7 రోజుల పాటు మీరు జాగ్రత్తలు పాటించండి. మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోతారు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే 15వ తారీఖు, 16వ తారీఖుల్లో మీరు అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో మీరు సమస్యలు ఎదుర్కొంటారు. ఉద్యోగం నుంచి విడిపోవాలి, వేరే ఉద్యోగం చూసుకుంటే బాగుండనేటువంటి ఆలోచన మీకు ఇబ్బందికరంగా మారుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క 15వ తారీఖు, 16వ తారీఖుల్లో మీరు పీడకలలు కానీ సరిగ్గా నిద్ర పట్టకపోవడం కానీ మీరు గమనించవచ్చు. ఇక 1వ తారీఖు, 2వ తారీఖు చూసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వారికి ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు, వైరస్ వలన ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా తీసుకునేటువంటి ఫుడ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. వెన్నుముకకు సంబంధించినటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా 5, 6, 7 తారీఖుల్లో మీకు ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి అష్టమ స్థానంలో ఉన్నటువంటి గ్రహ ప్రభావం మీకు అనుకూలంగా లేని కారణం చేత ముఖ్యంగా 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇతరులతో మీకు వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మీలో మీకు ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. ఈ 5, 6, 7 తారీఖుల్లో నేను ఏ పని చేయలేకపోతున్నాననే భావన మిమ్మల్ని ఎక్కువగా బాధకి గురి చేస్తుంది. తద్వారా మీరు ముందడుగు వేయలేకపోతారు. తద్వారా ఇక సంబంధించిన చూసుకున్నట్లయితే ఏతావాత చూసుకున్నట్లయితే తులారాశి వారికి సంబంధించి ప్రధానంగా 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు సంపూర్ణమైనటువంటి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారికి అష్టమ స్థానంలోనే అమావాస్య ఏర్పడబోతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. జూన్ 5, 6, 7 తారీఖులు చాలా విలువైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగంలో కావచ్చు, మీ కీర్తి ప్రతిష్టలకి కావచ్చు, లేకపోతే మీరు చేసే ప్రయత్నాలు కావచ్చు, ఇవన్నీ కూడా మిమ్మల్ని కృంగతీసే విధంగా ఈ 5, 6, 7 తారీఖుల్లో ఈ యొక్క సమయము మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని జూన్ 6వ తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు ఉద్యోగార్థులకి, వివాహార్థులకి మరియు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి జటిలమైన సమస్యలకి పరిష్కారంగా 18 రకాల హోమాలు జూన్ 6వ తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భంగా జరపబడుతున్నాయి. కేవలం 1200 రూపాయలకి మీ గోతనామాలతో కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడా 14వ తారీఖు నుంచి 30 తారీఖు మధ్యకాలంలో మీకు వచ్చేటువంటి సంబంధాల వల్ల మీకు మంచి భవిష్యత్తు కలిగినటువంటి జీవిత భాగస్వామి లభిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
అలాగే గురువుగారు, tula rasi వారు చేసుకోవాల్సిన రెమెడీ ఏదైనా ఉంటుందా?
తులారాశి వారు ప్రధానంగా ఈ యొక్క నెల అంతా కూడాను బగళాముఖి అష్టోత్తరము మీరు రోజుకి 3 సార్లు పారాయణం చేయండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడు వీలైతే అప్పుడు 3 సార్లు పారాయణం ఒకేసారి మీరు ఈ విధంగా పారాయణం చేయండి. ఇక ప్రతిరోజు కూడా సమస్య మీకు అధికంగా ఉంటుంది కాబట్టి 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి సమయంలో ప్రతిరోజు గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేసి చిన్న బెల్లం ముద్ద నైవేద్యంగా పెట్టండి. సమస్యలన్నీ కూడాను సతమతమవుతాయి. ప్రశాంతంగా మీకు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడి ప్రశాంతమైన జీవితాన్ని మీరు పొందుతారు. ముఖ్యంగా 1, 2, 5, 6, 7, 15, 16 తారీఖుల్లో మీరు ప్రధానమైన నిర్ణయాలు మీరు తీసుకోకపోవడమే చాలా మేలని గమనించాలి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.